గూడూరు పట్టణంలో ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ గీతాకుమారి సూచనలతో ఢిల్లీ పేలుళ్ల నేపథ్యంలో బాంబు స్క్వాడ్లు, డాగ్ స్క్వాడ్తో విస్తృతంగా సీఐ శ్రీనివాసుల ఆధ్వర్యంలో బస్టాండ్, రైల్వే స్టేషన్లో భారీ రద్దీగా ఉన్న ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసులు మాట్లాడుతూ అనుమానిత వ్యక్తులు గానీ వస్తువులు గానీ గుర్తించినట్లయితే వెంటనే సమీప పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా లేదా వన్ వన్ టూకి కాల్ చేసి సమాచారం ఇవ్వాల్సిందిగా తెలిపారు.
జనాల్లోకి వెళ్ళి తీసుకెళ్తే బాగుంటుందా?
అండి, మన గూడూరు పట్టణం నందు ఆ, తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, గూడూరు డిఎస్పీ గారి యొక్క సూచనలతో ఆ, ఢిల్లీలో పేలుళ్ళ నేపథ్యంలో తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో గూడూరు పట్టణంలో ఆ, విస్తృతంగా తనిఖీలు చేయడం జరుగుతూ ఉన్నది. R T C bus stand, railway station, parcel office, అనుమానాస్పద ప్రదేశాల్లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ, ఇది ఎట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, మీకు అనుమానాస్పదమైన వ్యక్తులు కనపడినా, అదేవిధంగా ఏదైనా సమాచారం తెలిసిన మీరు మా యొక్క పోలీస్ స్టేషన్ కానీ లేదంటే వన్ వన్ టూ గాలి కానీ మీరు ఫోన్ చేసి తెలిపిన యెడల మేము తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించవలసిందిగా తెలపడమైంది.